శ్రమయందు ఓర్పును, ప్రార్థనల యందు పట్టుదల కలిగి ఉండుడి. 12వ అధ్యాయములో 12వ వచనములో ఈ మాట చెప్తుంటే పట్టుదల అనేది చాలా ప్రాముఖ్యమైంది. మీరు ఎంతో దూరం నుంచి మీ గృహాల్లో ఉన్నటువంటి ఆ పనులన్నీ విడిచిపెట్టి, అయ్యో దైవజనుడు సువార్త ద్వారా నన్ను కన్నటువంటి దైవజనుడు ఆయన బలహీనుడై ఉన్నాడని చెప్పి మీ అందరూ కూడా భోజనాలు మానుకుని, ఇంటికాడ పనులు మానుకుని ఈ స్థలానికి పట్టుదలగా వచ్చారు. పట్టుదల కలిగి ప్రార్థన చేస్తున్నారు. ఈ ప్రార్థనకు ప్రతిఫలం ఏంటంటే ఆయన మనతో మాట్లాడుతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఫ్రాన్సిస్ గారు మనతో మాట్లాడబోతున్నారు. ఆయన మన మధ్యకి రాబోతున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
ఈ యొక్క సమయంలో మన ప్రియులు మరి చాలా దూరం నుంచి బాబు జాషువా గారి గురించి నేను ప్రొద్దున విని జాషువా గారు వచ్చారు అని చెప్పానంటే, మేరీ అమ్మ ఆయనకి వెళ్ళుంటుంది, ఆయన ప్రార్థన చేస్తుంటాడు.
జాష్.
వచ్చారు. జాషువా గారి గురించి చాలా మంచిగా చెప్తూ ఉంటారు ఫ్రాన్సిస్ గారు. సంఘ విశ్వాసుల గురించి మంచిగా చెప్తూ ఉంటారు. ఎక్కడో ఉన్నటువంటి ఐజక్ గారి గురించి మాకు అస్సలు ఖాళీ ఉండలేదండి, తమ్ముడి దగ్గర ప్రార్థన ఉంది, ప్రార్థనకి వెళ్తున్నాను నేను. ఫోన్ చేసినప్పుడల్లా ఎప్పుడు చూసినా ప్రార్థనలో, అయ్యో ప్రార్థనలో, ఆ ప్రార్థనల గురించి పోరాడుతూ ఉన్నటువంటి ఆయన బలహీనుడయ్యాడు. తప్పక కార్యం చేస్తాడు ప్రభు, సొమ్మసిల్లు వారికి బలమిచ్చేవాడు ఆయనే గనుక చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమగల దేవాని స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
స్తోత్రం, స్తోత్రం.
మా ప్రియులు మీ దాసులు ఫ్రాన్సిస్ గారు
అవునైనా.
దేవ ఇదిగో 2 దినాల క్రితము ఆయన బలహీనుడయ్యారు. మా శరీర భాగాలన్నీ కూడా మీరే సృష్టించారు.
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా.
తల్లి గర్భములో పిండము కాక మునుపే మమ్మల్ని ఎరిగిన వాడవు నీవే.
ఆమేన్.
తల్లిదండ్రులైతే నాయన కుమారుని కన్నాడు, కానీ ఇతడు గుంటూరు పట్టణములో మంచి సేవా పరిచర్య చేస్తాడని ఆలోచన ఆయన వారికి లేదు, ఆయనకి లేదు.
యేసయ్యా. అవునయ్యా.
కానీ ఇది నీ చిత్తమయ్యింది, నీవేర్పాటు చేసుకున్నావు నాయన.
ఆమేన్.
ఈ గుంటూరు పట్టణములో కాకుండా ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అనేకమైన ఆత్మలకు ప్రయోజనకరముగా ఈ దాసుని వాడుకుంటున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
యేసయ్యా, యేసయ్యా. ఆమేన్. గ్లోరీ. స్తోత్రం.
దాసుని బలపరచండి.
అవునయ్యా, అవునయ్యా, అవునయ్యా.
ఇంకా ఎంతో మంది ఉన్నారు నాయన, దాసుని చేతికి అప్పగించండి.
యేసయ్యా.
ఇటీవల నాయన అందరూ కలిసి ఈయన నమ్మకత్వాన్ని బట్టి, ఈయన పరిచర్యను బట్టి నాయన ఆయన్ని ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా నాయన ప్రెసిడెంట్గా ఏర్పాటు చేసుకున్నారు.
స్వస్థపరచువాడా. యేసయ్యా, యేసయ్యా. హల్లెలూయా, హల్లెలూయా.
అన్ని సంఘాల్లో కూడా ఉన్నవారు ప్రార్థన చేస్తున్నారు.
అవునైనా.
దైవజనులు రాత్రి ప్రార్థించారు, అందరూ వచ్చారు నాయన ప్రార్థించారు.
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా,
మీ దాసుని ఏర్పాటు చేసుకుని కొన్ని సంఘాలకి నాయన ఇదిగో వాడబడడానికి మా సరిహద్దులను మీరు విశాలపరుస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
యేసయ్యా, స్తోత్రం. ఎస్. అవునా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి ధైర్యపరచండి.
హల్లెలూయా, హల్లెలూయా.
దానికి కావలసిన ఫైనాన్షియల్గా ఏమి కావాలో అనేకులను ప్రేరేపించి, బీదలను ప్రేరేపించి సహాయపడుతున్నందుకు స్తోత్రాలు నాయన.
అవును ప్రభా. యేసయ్యా, ఆమేన్. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
ప్రతి వారి ప్రార్థనలు ఆలకిస్తున్నందుకు స్తోత్రాలు నాయన.
స్తోత్రం, స్తోత్రం,
జాషువా కూడా నాయన ఎంతో దూరాన్ని నుంచి నీ దాసుల్ని మా మధ్యకి తోడుకుని వచ్చినందుకు స్తోత్రాలు.
స్తోత్రం, స్తోత్రం.
వారి పరిచర్యను దీవించండి, Isaac గారి పరిచర్యను దీవించండి నాయన.
ఆమేన్, ఆమేన్,
మేము ఎరగనటువంటి స్థలాలకి మమ్మల్ని తోడుకుని వచ్చి నీ పని జరిగించుకున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
ఆమేన్, ఆమేన్. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
దాసురాలను కూడా దర్శించండి, బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి.
అవును ప్రభా.
ఫ్రాన్సిస్ గారికి ఇచ్చిన ముగ్గురు బిడ్డలను ధైర్యపరచండి, మేరీని ధైర్యపరచండి.
ఆమేన్, ఆమేన్. సంఘాన్ని బలపరచండి.
నా ప్రభు గొప్పవాడు, నా పరిచర్య గొప్ప చేయడానికి, విశాలపరచడానికి ఎన్ని బలహీనతలు వచ్చినా మేము నిలిచి ఉంటామని, నా మటుకు బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము అని చెప్పిన పౌలు గారి యొక్క సందేశాలు మా హృదయములో ఉన్నాయి ప్రభువా.
ఆమేన్. హల్లెలూయా. స్తోత్రం. యేసయ్యా, యేసయ్యా. ఆమేన్. స్తోత్రం.
మీ కుమారుని బలపరచండి, ఆశీర్వదించండి, మాట్లాడండి, మా మధ్యకు తోడుకుని రండి, అందరి ప్రార్థనలు ఆలకించండి.
అవునైనా. స్తోత్రం. ఆమేన్, ఆమేన్,
యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మరి ఇంతవరకు కుటుంబాన్ని అలాగే సంఘాన్ని మరి అలాగే జరగబోతున్నటువంటి మరి ఆపరేషన్ విషయంలో కూడా మనల్ని బలపరిచి ఆదరించేటువంటి చక్కటి మాటలను మరి తెలియపరిచినటువంటి దైవజనులు మామయ్య గారికి కుటుంబ తరపు నుంచి అలాగే మా సంఘం తరపు నుంచి ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాం. అలాగే ఈ క్షణమందు మరి ఇలాగున ప్రార్థన చేయాలని చెప్పి పిలుపునిచ్చినప్పుడు కుటుంబముగా సంఘముగా మీరందరూ కూడా కూడి వచ్చినందుకు మరొకసారి ప్రత్యేకించి దైవజనుల కుటుంబం తరపు నుంచి మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాం. అయితే ఇక్కడ ఆగిపోలేదు, మీరు ఇంకా ప్రార్థన చేస్తుండండి మీ వ్యక్తిగతంగా, అలాగే మీ కుటుంబాల్లో కూడాను. మరలా ఒకవేళ దేవుడు అనుమతిస్తే సేవకుల ద్వారా మాట్లాడి మళ్ళీ సాయంత్రం కూడా ఒకసారి ప్రార్థన చేయడానికి మనం అందరము సిద్ధంగా ఉందాం. అలాగే మీ అందరి కోసం కూడా మరి కింద భోజనాలు ఏర్పాటు చేయబడ్డాయి. మనం ఇది ముగించుకున్న తర్వాత మరి ముగించుకున్నాం, కిందకి వెళ్ళి భోజనాలు చేసుకొని కాస్త.
3 గంటలకు మళ్ళీ ప్రార్థన. 3 గంటలకు మళ్ళీ ప్రార్థన.